హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పడపుల్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ అప్పడపూలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఈ అప్పడపూలని ఇంట్లోనే కూర్చొని చక్కగా రెడీ చేసుకొని ఎండలో ఎండ పెట్టుకున్నామంటే మనకి అప్పడపూలు రెడీ అయిపోతాయి. ఈ అప్పడపూలు తయారు చేయడానికి మీరు సాయి మినపప్పునైనా తీసుకోవచ్చండి, అలాగే పొట్టు మినపప్పునైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పొట్టు మినపప్పుని ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ పప్పుని నాలుగైదు గంటలు నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. పొట్టు అనేది ఉండకుండా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా నానిన ఈ పప్పుని ఒక రోజంతా ఎండలో ఎండపెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఎండపెట్టిన మినపప్పుని చూపిస్తున్నానండి. ఇలా నల్లగా ఉన్నాయి కదా, ఈ పప్పుని అన్నిటిని నీట్గా క్లీన్ చేసుకోవాలండి, తీసేయాలి. ఈ నల్ల పప్పుని తీసేయడం వల్ల మనకి అప్పడపూలు అనేవి తెల్లగా చక్కగా వస్తాయండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చక్కగా నల్ల పొట్టుని తీసేసి పప్పునైతే రెడీ చేసుకోవాలి. ఇలా బాగా ఎండిన ఈ పప్పుని మరాడించాలండి. చక్కగా మెత్తటి పిండల్లే పిండి పట్టించుకోవాలి. మనకి ఈ నల్లపప్పు లేకపోవడం వల్ల అప్పడపూలు అనేవి చక్కగా తెల్లగా వస్తాయి. అందుకని మీరు పొట్టునంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిల్లాడించిన పిండిని ఒక సోల తీసుకొని జల్లెట్లో వేసుకొని జల్లించుకోవాలండి. నేను ఇక్కడ సోల కొలతతో చూపిస్తున్నాను. అదే మీకు వెయిట్లో చెప్పాలంటే నాకు ఇక్కడ ఈ పిండి నాలుగు వందల గ్రాములు ఉందండి. పిండి కూడా చాలా మెత్తగా ఈ విధంగా మరాడించుకోవాలి. చాలా బాగా మరపట్టారండి, పిండి చాలా మెత్తగా ఉంది. పిండిని ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఇక్కడ మన కారానికి తగ్గట్టు ఒక పది పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. తీసుకొని తొడియాలు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లాన్ని తీసుకొని నీట్గా పీల్ తీసి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక వెల్లుల్లి పాయ పాయ తీసుకొని రెబ్బలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఇక్కడ తెల్ల మిరియాలను తీసుకోవాలండి. ఈ తెల్ల మిరియాలు ఒక ఐదు గ్రాముల తెల్ల మిరియాలను కూడా తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక అర స్పూను ఇంగువని, ఒక రెండు చిటికెళ్ళు సోడా ఉప్పుని, వంట సోడాని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బల్ని, మిరియాలని, మనం క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పును కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు స్పూన్లు కళ్ళు ఉప్పుని వేసుకుంటున్నానండి. అలాగే ఇందులో ఒక అర స్పూను ఇంగువను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దీన్ని మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఇది రుబ్బుకోవడానికి మనం తీసుకునే నీళ్లను కూడా కొలతతో తీసుకోవాలండి. నేను ఇక్కడ సోలా పిండిని తీసుకున్నానని చెప్పాను కదా, సోలా పిండికి గిద్ద నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. అదే మీకు వెయిట్లో మెజర్లో చెప్పాలంటే నాలుగు వందల గ్రాముల మినప్పిండికి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా దీన్ని రుబ్బుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఇలా రెడీ అయిన దీన్ని ఒక జాలీ స్ట్రైనర్ తీసుకొని అందులో దీన్ని వడకట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే క్లాత్లో అయినా వడకట్టుకోవచ్చండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ జాలీ స్ట్రైనర్లోకి దీన్ని జ్యూస్ని తీసుకోవాలి. ఇలా పిప్పిలాగా ఉంటుంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం తీసుకున్న టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్నే దీనిలో పోసుకొని మళ్ళీ మనం చక్కగా ఈ జ్యూస్ని రెడీ చేసుకోవాలి. వాటర్ అనేది చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని ఈ విధంగా అయితే జ్యూస్ని రెడీ చేసుకొని ఇలా గిద్దతో కొలిచి పెట్టుకున్నాము. ఇలా రెడీ చేసుకున్న ఈ జ్యూస్ని మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న మినప్పిండిలోకి వేసుకోవాలండి. ఇలా జ్యూస్ని తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక రెండు చిటికెళ్ళు వంట సోడాని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న దీన్ని ఈ పిండిలోకి వేసుకొని పిండి ముద్దను రెడీ చేసుకోవాలండి. మనం ఈ పిండిని కలుపుకోవడానికి కాస్త చేతికి పని చెప్పవలసి ఉంటుంది. మినప్పిండి కదా, చాలా జిగురుగా ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న నీళ్ళనే నీళ్ళతోనే ఈ పిండిని చక్కగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా కూడా గట్టిగానే ఉంటుంది. ఇలా చేతికి ప్రెషర్ పెడుతూ పిండి ముద్దనైతే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగానే జ్యూస్లోనే వేసుకోవాలండి. తర్వాత మీకు ఉప్పు వేసినా ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ వేయాలనుకున్నా అసలు కలవదు. ముందుగానే మనము అన్నీ చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పిండి ముద్దనైతే ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ముద్ద మనకి ఈ విధంగా ఇలా గట్టిగా తయారవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దని రోట్లో వేసి తొక్కుకోవాలండి. రోలుని తీసుకొని రోటికి కొద్దిగా వంట ఆయిల్ని రాసుకొని అలాగే రోకల బండకు కూడా రాయాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని రోట్లో వేసి చక్కగా తొక్కుకోవాలండి. ఇలా రోకల బండతో ఈ పిండి ముద్దని తొక్కడం వల్ల మనకి పిండి అనేది చక్కగా సాఫ్ట్గా తయారవుతుంది. అలాగే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా పిండి అంతా కలిసి చాలా బాగా అప్పడపూలు అనేవి వస్తాయండి.
కొద్దిగా ఓపికతో చేసుకోవాలే కానీ అప్పడపూలు చాలా బాగా కుదురుతాయండి. మేము ఎక్కువ బయటే కొంటాము అప్పడపూల్ని, ఈసారి మాత్రం మేమే చేసుకుందామని చెప్పేసి ఇలా తయారు చేస్తున్నామండి. ఫస్ట్ టైం తయారు చేసినా కానీ చాలా బాగా కుదిరాయండి అప్పడపూలు. ఇక్కడ పిండి కూడా చూసారా, చక్కగా సాఫ్ట్గా తయారైపోయింది. ఇలా రెడీ అయిన ఈ పిండిని ఒక బాక్స్లో పెట్టి మూతను పెట్టి ఒక రెండు గంటలు నానపెట్టాలి. ఇక్కడ మీకు రెండు గంటల తర్వాత పిండిని చూపిస్తున్నానండి. పిండి చక్కగా నాని ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మళ్ళీ పిండి ఆరిపోకుండా బాక్స్కి మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఈ చిన్న పిండి ముద్ద నుంచి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పీట మీద వేసుకొని చక్కగా సన్నగా రోల్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా రోల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ విధంగా చుట్టుకోవడం వల్ల మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందండి. ఇలా పక్కన ఒకళ్ళు ఈ విధంగా రోల్స్ చేసి ఇస్తుంటే మనం చక్కగా వీటితో అప్పడపూలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది అప్పడపూలు తయారు చేసుకోవడానికి తడికండి. అప్పడపూలు తడిక అంటారు దీన్ని. ఇది వుడ్డుకి కొట్టి ఉంటుంది, పైన ఇలా ఐరన్తో జాలి అల్లే ఉంటుందండి. ఇది మా ఇంట్లోనే ఉంది. ఒకప్పుడు అత్తయ్య వాళ్ళు చేసేవాళ్ళండి అప్పడపూలు. ఇప్పుడు ఓపిక లేక చేయలేకపోతున్నారు. ఇలా అప్పడపూలు తడికను తీసుకొని మనం సన్నగా రోల్ చేసి పెట్టుకున్న పిండి నుంచి మన పల్లి గింజ అంతా పిండిని తీసుకొని బ్రొటన వేలుతో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా కిందకి ఈ విధంగా అన్నారంటే మనకి అప్పడపూలు అనేవి చక్కగా వస్తాయండి. ఇలా చేస్తూ ఉంటే మనకి ప్రాక్టీస్ మీద కూడా అప్పడపూలు అనేవి చాలా ఈజీగా వస్తాయండి. ఇలా చిన్న పల్లి గింజంత పిండిని తీసుకొని బ్రొటన వేలుతో ఈ విధంగా కిందకి అన్నామంటే మనకి అప్పడపూలు చక్కగా వస్తాయండి. చూసారు కదా, ఇక్కడ మనకి అప్పడపూలు ఎంత బాగా వస్తున్నాయో.
బ్రొటన వేలుని అడ్డంగా పెట్టి ఈ విధంగా పల్చగా అన్నామంటే అప్పడపూలు చాలా బాగా కుదురుతాయండి.
ఇలా రెడీ చేసుకున్న ఈ అప్పడపూల్ని ఒక చాటను తీసుకొని చాటని బోర్లించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ అప్పడపూల్ని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా ఈ చాట మీద వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మన తడిక మీద ఉన్న డిజైన్ కూడా సన్నగా హోల్స్ అల్లే ఎలా కనిపిస్తుందో. మనం చక్కగా ఈ అప్పడపూలన్నింటినీ ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో తడికకి కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ అలాగే చేతికి కూడా లైట్గా ఆయిల్ని అద్దుకుంటూ ఇలా అప్పడపూలన్నిటినీ రెడీ చేసుకోవాలి. మనం చేస్తూ ఉంటే మనకి ప్రాక్టీస్ అవుతుందండి, చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. వీటిని చక్కగా నీళ్ళలోనే ఇంట్లోనే కూర్చొని తయారు చేసుకోవచ్చండి.
ఇలా అందరం ఉండి చేసుకున్నామంటే సరదాగా ఇంకా ఆడుతూ పాడుతూ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక క్లాత్ని ఎండలో పెట్టుకొని ఇలా రెడీ చేసుకున్న ఈ అప్పడపూల్ని ఈ క్లాత్ మీద వేసుకొని ఎండలో చక్కగా ఎండబెట్టుకున్నామంటే త్వరగానే ఎండిపోతాయండి. ఎండడం కూడా ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న అప్పడపూల్ని ఇలా క్లాత్ మీద వేసుకొని ఎండేసుకోవాలి. మేమైతే ఇక్కడ అప్పడపూలన్నిటినీ రెడీ చేసేస్తున్నామండి. చూసారు కదా అప్పడపూల్ని ఎంత ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చో. వీటిని ఊళ్ళల్లో అయితే చక్కగా బిజినెస్ లాగా కూడా చేసుకుంటారండి లేడీస్. రోజుకి ఇంట్లో కొన్ని చేసుకొని కేజీల లెక్క అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మీకు నేను సాయంత్రం చూపిస్తున్నానండి. చక్కగా ఎండిపోయాయి. నేను మళ్ళీ మరుసటి రోజున కూడా వీటిని ఎండలో పెట్టుకున్నాను. నాకు ఇవి చక్కగా ఎండిపోయి గలగలమంటూ ఈ విధంగా వచ్చాయి. ఇలా రెడీ అయిన ఈ అప్పడపూల్ని ఏ విధంగా వేయించుకోవాలో చూద్దాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసి ఈ అప్పడపూల్ని వేయించుకోవాలండి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయి. ఇలా వేసేసి అలా తీసేయాలి. చూసారు కదా మన అప్పడపూలు ఎంత చక్కగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీతో అయినా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thank you for watching.